శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఇరవై మూడు గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు నామధారక శ్రీగురుడు గొడ్డు బర్రె నుండి పాలు పెతికించడంతో అంతవరకు గుప్తంగా ఉన్న ఆయన మహిమ వెల్లడైపోయింది ఆ మర్నాడు కొందరు గ్రామస్థులు మట్టి తోలుకోవడానికి బర్రెను బాడుగకు ఇమ్మని అడగడానికి వచ్చారు అప్పుడా బ్రాహ్మణుడు అయ్యా మా గేదె పాలు ఇస్తుంది కనుక ఇక్కడి నుంచి దానిని మట్టి తోలటానికి పంపలేము అని చెప్పి నాడు ఆ గేదె ఇచ్చిన పాలు చూపించాడు ఆ గ్రామస్తులు అరే రే ఇంతవరకు ఒక్కసారైనా కట్టని ఈ ముసలి బర్రే పాలు ఎలా ఇచ్చింది అని ఆశ్చర్యపోయారు అద్భుతమైన ఈ వార్త ఆ ప్రాంతమంతా పాకి ఆ నగరమేలే రాజుకు చేరింది అతడు ఆశ్చర్యపడి కుతూహలంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి చూసి అది సంగమంలో నివసిస్తున్న యతీశ్వరుని మహిమ అని తెలుసుకున్నాడు వెంటనే అతను సకుటుంబంగా పరివారంతో కూడా సంగమానికి వెళ్ళి శ్రీగురునికి దండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా స్తుతించాడు జగద్గురు మీకు జయము మాయా మోహితుడైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదు పరంజ్యోతి స్వరూప నన్ను మీరే ఈ సంసార సాగరం నుండి ఉద్ధరించాలి పామరుల దృష్టిలకి మానవునిలాగా కనిపించే మీరు విశ్వకర్తలు శ్రీ నరసింహ సరస్వతి సంతోషంతో అతనిని ఆశీర్వదించి రాజా మేము తపస్సులము అరణ్యంలో నివసించే సన్యాసులము నీవు సకుటుంబంగా పరివారంతో మా దర్శనానికి వచ్చావేమి అన్నారు రాజు సవినయంగా నమస్కరించి ప్రభు మీరు భక్తులను ఉద్ధరించటానికి అవతరించిన నారాయణులే వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టడమే మీ స్వభావం అట్టి మీరు ఈ అడవిలో నివసించడం ఎందుకు నా ప్రార్థనను మన్నించి మీరు గంధర్వపురంలోనే నివసించండి మీరు అనుష్ఠానం చేసుకోవటానికి మఠం నిర్మించి సమర్పించుకుంటాను మీరు అక్కడ ఉండి మమ్మల్ని ఉద్ధరించండి మా పట్టణాన్ని పావనం చేయండి అని స్వామి పాదాలు పట్టుకున్నాడు అప్పుడు స్వామి ఇది భగవదేచ్ఛ మేము ప్రకటమయ్యే సమయం ఆసన్నమైనది కనుక కొంతకాలం గంధర్వపురంలో నివసించి రాజును భక్తులను రక్షించాలి అనుకుని అనుమతించారు రాజు ఎంతో సంతోషించి శ్రీగురుణ్ణి పల్లకిలో కూర్చోపెట్టి వాద్య నృత్య గీతాదులతో పట్టణానికి తీసుకువెళ్ళాడు పల్లకీకి ముందు ఏనుగులు గుర్రాలు వాటి వెనుక రాజు అతని పరివారము వందిమాగదులు నడిచి వచ్చారు రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నాడు విప్రులు వేదమంత్రాలు చదువుతుంటే వందిమాగదులు శ్రీగురుణ్ణి స్థుతిస్తున్నారు నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జయ ధ్వానాలు చేస్తూ ఊరిలోకి తీసుకొస్తున్నారు ఊరేగింపు పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలో ప్రవేశిస్తున్నది అక్కడొక పెద్ద రావి చెట్టు ఉన్నది దాని సమీపంలోని ఇళ్లన్నీ పాడుపడి నిర్మానుష్యంగా ఉన్నాయి అందుకు కారణం ఆ చెట్టు మీద ఒక బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడు అతడు ఆ ప్రదేశంలోకొచ్చిన మానవులను జంతువులను మృంగివేస్తుండేవాడు అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇల్లు విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరొక చోట నివసిస్తున్నారు ఊరేగింపు ఆ చెట్టు దగ్గరకు రాగానే స్వామి తమ పల్లకి నుండే ఆ చెట్టుపైకి చూశారు మిగిలిన ఎవ్వరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మ రాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తనను ఉద్ధరించమని ప్రార్థించాడు పరాత్పరుడు కరుణామూర్తి ఆయన శ్రీ నరసింహ సరస్వతి అతని తలపై తమ చేయి పెట్టి ఆశీర్వదించారు తక్షణమే అతనికి మానవ ఆకారం వచ్చి అందరికీ కనిపించాడు స్వామి అతనితో నాయన నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేయి నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టి ముక్తి పొందాడు ఆ సన్నివేశం చూసిన పట్టణవాసులు శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడని తెలుసుకున్నారు అప్పుడు శ్రీగురుడు నాకు మఠం ఇక్కడే నిర్మించాలి అన్నారు అప్పటికప్పుడే ఆ సమీపంలో ఉన్న ఒక పాడుబడిన ఇల్లు శుభ్రం చేశారు దానినే ఆ రాజు ఒక మఠంగా నిర్మించి స్వామికి సమర్పించారు స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి అనుష్టానికి సంగమానికి వెళ్ళి వచ్చేవారు నిత్యము రాజు ఆయనను దర్శించి పూజించేవాడు శ్రీగురుడు సంగమానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనను పల్లకిలో కూర్చోపెట్టి రాజమర్యాదలతో తీసుకువెళ్ళేవాడు నిత్యము ఎందరెందరో శ్రీగురు దర్శనానికి వస్తుండేవారు ఆ పట్టణంలో ప్రతి నిత్యము బ్రాహ్మణ సంతర్పణలు జరుగుతుండేవి అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకు ప్రాకిపోయింది గంధర్వ నగరానికి కొద్ది దూరంలోని కుమసి అనే గ్రామంలో త్రివిక్రమభారతి అనే సన్యాసి ఉండేవాడు వేదవిధుడైన ఆ యతి నిత్యము నృసింహ అవతారాన్ని మానస పూజతో ఉపాసిస్తుండేవాడు ఇతడు శ్రీగురుని గురించి విని ఆ యతి దాంబికుడు సన్యాసాశ్రమ ధర్మానికి విరుద్ధంగా వైభవం అనుభవిస్తున్నాడు అని ఆక్షేపిస్తుండేవాడు విశ్వవ్యాపి సర్వసాక్షి అయిన శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను తెలుసుకున్నాడు అప్పుడు ఒక అద్భుతం జరిగింది శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద పాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ